ప్రణయమా ప్రళయమా episode 9. Hi friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్స్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్యామ బైక్ వెనకాల కూర్చుని తన చేతిలో బ్యాంగిల్స్ గుచ్చుకోవడం వలన పెయిన్ వస్తుంటే వాటిని చూసుకుంటూ ఉంటుంది. మిర్రర్లో నుండి శ్యామాని చూస్తున్న కృష్ణ చూపులు శ్యామ చేతిపై పడగానే సడన్గా బ్రేక్ వేస్తాడు. కృష్ణ సడన్గా బ్రేక్ వేసేసరికి శ్యామ భయపడి వెంటనే కృష్ణ కాలర్ని గట్టిగా పట్టుకుంటుంది. తర్వాత నెమ్మదిగా బైక్ దిగి ఏమైంది, ఎందుకు సడన్గా బ్రేక్ వేశారు అని అడుగుతుంది. కానీ కృష్ణ ఏమీ మాట్లాడకుండా శ్యామ చేతిని పట్టుకోబోతుండగా శ్యామ కంగారుగా చేతిని వెనక్కి తీసుకుని ఏంటండి ఎందుకు చేతిని పట్టుకుంటున్నారు అని రెండడుగులు వెనక్కి వేస్తుంది. కొంచెం సేపు మాట్లాడకు శ్యామ అని గట్టిగా అంటాడు కృష్ణ. శ్యామ ఆశ్చర్యంగా కృష్ణ వైపు చూస్తూ నా పేరు ఇతనికి ఎలా తెలుసు అని ఆలోచనలో పడుతుండగానే కృష్ణ శ్యామ చేతిని పట్టుకుని తన రెండు చేతులని చూస్తాడు. తన రెండు చేతులకి కూడా గాజులు గుచ్చుకోవడం వలన బ్లడ్ రావడం చూసిన కృష్ణ కోపం ఇంకా పీక్స్లోకి వెళ్ళిపోగానే ఇదంతా వాళ్లే చేశారు కదా అని సీరియస్గా అడుగుతాడు కృష్ణ. అప్పటి వరకు నార్మల్గా మాట్లాడిన వ్యక్తి మళ్ళీ అంత కోపంగా కనిపించేసరికి శ్యామకి మళ్ళీ భయం వేస్తుంది. ఏమైంది, ఇప్పటిదాకా బాగానే ఉన్నారు కదా అని మనసులో అనుకుంటూ అవును అని నెమ్మదిగా చెబుతుంది. సరే దగ్గరలో ఎక్కడైనా క్లినిక్ ఉంటే తీసుకువెళ్తాను అని చెప్పగానే వెంటనే శ్యామ అయ్యో వద్దు వద్దు, ఫ్లాట్కి వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్ చేత ఫస్ట్ ఎయిడ్ చేయించుకుంటాను, ఇప్పటికే చాలా నైట్ అయింది, తను కంగారు పడుతూ ఉంటుంది, ప్లీజ్ నన్ను త్వరగా ఫ్లాట్ దగ్గర దించేయండి అని అంటుంది. కృష్ణ శ్యామ చేతిని అలాగే చూస్తూ తన కోపం ఇంకా పీక్స్లోకి వెళ్తుండగా బైక్ స్టార్ట్ చేస్తాడు. శ్యామ మాత్రం అటు ఇటు చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత కృష్ణ శ్యామ వాళ్ళ ఫ్లాట్ దగ్గర దించుతాడు. శ్యామ బైక్ దిగి thank you very much, వాళ్ళ దగ్గర నుండి నన్ను సేవ్ చేసినందుకు అని అనగానే welcome అని అంటాడు కృష్ణ. శ్యామ వెళ్ళడానికి వెనక్కి తిరిగి మళ్ళీ వెంటనే కృష్ణ వైపు తిరిగి ఇంతకీ మీ పేరేంటి అని అడుగుతుంది. కృష్ణ మనోహర్ అని చెప్పగానే శ్యామ మనసులో కృష్ణ మనోహర్ అని అనుకుని ఓకే కృష్ణ మనోహర్ గారు అని అనగానే అంత పొడుగు అవసరం లేదు, కృష్ణ అని పిలువు అని అంటాడు. అలాగే కృష్ణ గారు అని అనగానే వెంటనే నీ నెంబర్ చెప్పు అని అడుగుతాడు కృష్ణ.
శ్యామ కంగారుగా ఎందుకు అని అడగగానే, ఇంకొకసారి ఇలాంటి సాహసం చేసేటప్పుడు నాకు ఫోన్ చెయ్యి, అంతేకాని ఏదో పెద్ద ఝాన్సీ రాణిలాగా ఒక్కదానివే రోడ్డు మీద అలా ఉండకు, రోజులేవి బాగోలేదు, ప్రతిసారి నాలాంటి వాళ్ళు వస్తారని అనుకోకు, అందుకే ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఇంకెప్పుడైనా ఇలాంటి పరిస్థితి వస్తే ముందుగానే నాకు కాల్ చేయి అని చెబుతాడు. కృష్ణ అలా చెప్తున్నంతసేపు శ్యామ కృష్ణ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. కృష్ణ శ్యామ ముఖం మీద చిటిక వేసి, హలో వినిపిస్తుందా శ్యామ, నిన్నే అని అడుగుతాడు. శ్యామ వెంటనే స్పృహలో నుండి బయటకు వచ్చి నెమ్మదిగా తన నెంబర్ చెబుతుంది. కృష్ణ నెంబర్ సేవ్ చేసుకుని శ్యామకి కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇదేంటి స్విచ్ ఆఫ్ వస్తుంది అని అడగగానే వాళ్ళు నా మొబైల్ కింద పడేశారు, మొబైల్ బ్రేక్ అయింది అని చెబుతుంది. మళ్ళీ కృష్ణలో కోపం పెరిగిపోతుంటే, సరే నేను వాట్సాప్ మెసేజ్ చేస్తాను, నా నెంబర్ సేవ్ చేసుకో అని చెప్పి, సరే ఇంక వెళ్ళు, ఇప్పటికే చాలా లేట్ అయింది అని ఫ్లాట్కి వెళ్ళిన తర్వాత తప్పకుండా హ్యాండ్స్కి ఫస్ట్ ఎయిడ్ చేయించుకో, అర్థమైందా అని సీరియస్గా అంటాడు. శ్యామ ఇంకేమీ మాట్లాడకుండా మౌనంగా అలాగే అని తన ఫ్లాట్ వైపు అడుగులు వేస్తుంది. శ్యామ లోపలికి వెళ్ళిన తర్వాత కృష్ణ బైక్ స్టార్ట్ చేస్తాడు. అప్పటి వరకు తన కోపాన్ని ఎంతలా అణిచిపెట్టాడో ఇప్పుడు అదే కోపంతో చాలా స్పీడుగా ఇందాక శ్యామని ఎక్కడైతే వాళ్ళు ర్యాగింగ్ చేశారో అక్కడికి బైకు చాలా స్పీడుగా పోనిస్తాడు కృష్ణ. కొంత సమయం తర్వాత ఆ ప్లేస్కి వెళ్ళి వాళ్ళు ఏ రూట్కి వెళ్ళారో ఆ రూట్కి వెళ్తూ ఉండగా అలా 20 నిమిషాల జర్నీ తర్వాత వాళ్ళ కారు రోడ్డు సైడ్కి ఆపి ఉంటుంది. కారులో ఉన్న వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, అనవసరంగా ఆ అమ్మాయి జోలికి వెళ్ళాము, అతను ఆ అమ్మాయి లవర్లా ఉన్నాడు, ఎంత దారుణంగా కొట్టాడో చూసారా అని ఒకడు అంటుంటే, అవునరా బాబు, ఇంకొకసారి ఆ అమ్మాయి జోలికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు, నిజంగా అతనికి ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం అనుకుంటా, అందుకే ఇంత దారుణంగా కొట్టాడు చూడు, నా చేతిని కూడా విరిచేశాడు అని ఏడుస్తాడు ఇంకొకడు. వీళ్ళిలా మాటల్లో ఉండగా బల్లున పగిలిన శబ్దానికి అందరూ ఒక్కసారిగా భయపడి బయటికి చూసేసరికి అక్కడ కృష్ణ కారు గ్లాస్కి తన చేతి పిడికిలి బిగించి గ్లాస్ని బ్రేక్ చేస్తాడు. తన చేతిలోకి గ్లాస్ పీసెస్ గుచ్చుకున్నా కూడా తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఒక్కొక్కరిని కారులో నుండి మళ్ళీ బయటికి లాగేసి రోడ్డు మీద పడేస్తాడు.
వాళ్ళందరూ ఆశ్చర్యంగా మళ్ళీ వచ్చావేంటన్నా అని ఏడుపు ముఖం పెట్టగానే, రే ఇక్కడ ఇందాక ఆ అమ్మాయి చేతులను పట్టుకున్నవాడెవడో మర్యాదగా చెప్పండి, లేకపోతే అందరికీ కలిపి ఇంకొక రౌండ్ వేస్తాను అని చాలా కోపంగా అంటాడు. కృష్ణ మళ్ళీ ఇంకొక రౌండ్ అనగానే మిగతా ముగ్గురు భయపడి వెంటనే శ్యామ చేతిని పట్టుకున్న వాడి వైపు అందరూ వేలు పెట్టి చూపిస్తారు. అంతే, ఇంకొక క్షణం లేట్ చేయకుండా కృష్ణ వాడిని పైకి లేపి వాడు మళ్ళీ జీవితంలో పనికి రాకుండా చేసి, ఇంకొకసారి మీరు కూడా ఇలాంటి పని చేస్తే ఇలాగే రిపీట్ అవుతుంది అని మళ్ళీ వాళ్ళకి నాలుగు తన్నించి బండెక్కి బైక్ స్టార్ట్ చేస్తాడు. శ్యామ అడిగిన ప్రశ్నకి తన దగ్గర జవాబు లేక తనక్కడ శ్యామ ఉందని కనిపించగానే తను ఎలా రియాక్ట్ అయ్యాడో తనకి గుర్తుకు రాగానే, నిజంగా నేనెందుకు ఇలా రియాక్ట్ అయ్యాను, ఇప్పుడు కూడా తన చేతికి గాయం అయితే నేనెందుకు నార్మల్గా ఉండలేకపోయాను, నార్మల్గా అక్కడెవరున్నా రియాక్ట్ అయ్యేవాడిని, కానీ ఎందుకు వాడు శ్యామాని ముట్టుకున్నాడని నాకు అంత కోపం వచ్చింది అని ఆలోచిస్తూ అలాగే తన ఇంటికి చేరుకుంటాడు కృష్ణ. శ్యామ ఫ్లాట్లోకి అడుగు పెట్టగానే వర్ష స్పీడ్గా శ్యామ దగ్గరికి వచ్చి, ఏమైంది శ్యామ, ఎందుకని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎంత కంగారు పడ్డానో తెలుసా, నీకోసమే ఇప్పుడే స్టార్ట్ అవుదామని అనుకుంటున్నాను అని అనగానే, ముందు నువ్వు కంగారు పడకు, నేను బాగానే ఉన్నాను, వచ్చేసానుగా, ముందు ఇలా కూర్చో అని చెప్పి వర్షాన్ని బెడ్పై కూర్చోబెట్టి తను స్టార్ట్ అయిన దగ్గర నుండి మధ్యలో ఏం జరిగిందో మొత్తం చెబుతుంది శ్యామ. వెంటనే వర్ష శ్యామాని గట్టిగా హగ్ చేసుకుని, చాలా ప్రమాదం తప్పింది శ్యామ, అతను ఎవరో కానీ నిజంగా దేవుడిలాగా వచ్చి కాపాడాడు. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇలా నైట్ డ్యూటీ చెయ్యొద్దు అని. వర్ష కోప్పడగానే, నీకు తెలుసు కదా నా డ్యూటీ అలాగే ఉంటాయి, ఈ రోజు నుండి ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని అనగానే, సరే జాగ్రత్తగా ఉండు అని వర్ష శ్యామ చేతిని పట్టుకోగానే శ్యామ నెమ్మదిగా అరుస్తుంది. ఏమైంది అని శ్యామ చేతిని చూడగానే తన రెండు చేతులకి బ్యాంగిల్స్ గుచ్చుకోవడం వలన బ్లడ్ కనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.